Breaking news ఇప్పుడు తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టాటా బాయ్ బాయ్, ఇక సర్దుకోవడమే. ఈ వారం హౌస్ నుంచి బయటకు వెళ్ళేది ఆమెనేనా? బిగ్ బాస్ సీజన్ 9లో కొత్త ట్విస్టులు జరుగుతున్నాయి. ఇప్పటికే ఎలిమినేట్ అయిన ఎక్స్ కంటెస్టెంట్స్ను మరోసారి హౌస్లోకి తీసుకువచ్చారు. హౌస్ లోపలికి వచ్చిన ఎక్స్ కంటెస్టెంట్స్ లోపల ఉన్న హౌస్ మేట్ను నామినేట్ చేశారు. ఈ క్రమంలో చాలా మాటల యుద్ధాలే జరిగాయి. ముఖ్యంగా శ్రీజ, మాధురి మధ్య ఓ రేంజ్లో చర్చ జరిగింది. కేవలం మాధురితో గొడవ పెట్టుకోవడానికే శ్రీజ హౌస్లోకి వచ్చినట్లు ఉంది. ఇంకా ఈ అమ్మడు హౌస్లో చేసిన రచ్చ అంతా ఇంతా కాదు. ఇక శ్రీజ తర్వాత భరణి కూడా హౌస్లోకి వచ్చాడు. భరణి మెయిన్ గేట్ నుంచి ఇక అటాక్ అవ్వగానే దివ్య పరిగెత్తుకుంటూ వెళ్ళి హత్తుకుంది. దీంతో భరణి అయ్యో అంటూ కాస్త ఇబ్బంది పడ్డాడు. భుజంగానే ఉంది అని అడిగితే బాగానే ఉంది అని బదులిచ్చాడు. ఇమాన్యుయల్ని హత్తుకొని కట్టప్ప చంపేశావు కదా అమరేంద్ర బాహుబలిని, మహేంద్ర బాహుబలి వచ్చాడు కట్టప్ప, చలో good bye, good game Emmanuel, మరి గుడ్ గేమ్ అని భరణి అన్నారు.